ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुष्ठाय धीमहि तन्नो लक्ष्मीनवनारसिंहस्वामि प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు పైనను కరుణ కటాక్ష దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్థ స్థితి కర్కాటక రాశిలో భగవానుడు నీచబంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి అర్ధాస్తమ శని వెళ్ళిపోయిన తర్వాత పంచమస్థానంలో చతుర్గ్రహ కూటమి సంచార స్థితి దోషంలో ఉన్నప్పుడు నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధి పాటించడం వలన ఎలాంటి అద్భుత యోగం కలుగుతుందో ఈ వీడియోలో సవీవ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృచ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే వృచ్చిక రాశి రాశాధిపతి కుజభగవానుడు సంతాన స్థానంలో బుధ భగవానుడు బుధుడు కలతకారకుడు శుక్రుడు ఆయుకారకుడు శని భగవానుడు వాస్తు నరదృశ్యకారకుడు రాహు ఉండడం వలన తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య స్థిర చరాస్తుల మధ్య అనేక గొడవలు ఉత్పన్నమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలోనే సకుటుంబ సపరివార సమేతంగా ఉండే ప్రయత్నం చేయండి బంధుమిత్రులతో స్నేహితులతో అన్నదమ్ములతో అక్కా చెల్లెలతో ప్రేమతత్వంతో ఉండండి గొడవలన్నీ సమిసిపోతాయి ఏది శాశ్వతం కాదు ఆవేశము శాశ్వతం కాదు ఆనందము కూడా శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం వలన రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణంలో ఎర్రటి గులాబీల మాలను సమర్పించడం అలాగనే నీలం రంగు వస్త్రాలను లేక ఎరుపు రంగు పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం వలన అనేక శత్రు సమస్యలు తొలగిపోతాయి మనం కింద చెప్పినటువంటి విధానం ప్రకారంగా నవధాన్యాలను కలిపి బ్రాహ్మణుడికి ఇవ్వడం కానీ గోమాతకు చేయడం వలన రుణ రోగ శత్రు సమస్యలు తొలగిపోతాయి సప్తమంలో సంచార స్థితి ఉండడం వలన విదేశాన వెళ్ళాలి అనే వారికి కొత్త కార్యక్రమం ప్రారంభించాలి అనుకున్న వారికి ఇది మంచి అధ్యాయం భాగ్యంలో కుజుడు ప్రేమికులు భార్యాభర్తలు ఎంతో సఖ్యత అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి కనుక స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపారాలు రియల్ ఎస్టేట్ రంగాలు సెన్సెక్స్ బిజినెస్ చేసేటువంటి వారు అలాగా సేవా రంగ కార్యక్రమాలు ఉండబడిన వారు ఎంతో అప్రమత్తత అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగల ఒకటో తారీఖు ఐదో నెల పదహైదవ తారీఖు లోపల ఎలాంటి మనము విజయాలు సాధించాలో ఈ వీడియోలో సవీవంగా సంపూర్ణంగా చందుకున్నాం శాస్త్రంలో మనకి ఏమని చెప్పారయ్యా అంటే ఆమా కావయ్య అన్నారు వైశాఖ మాసం అనగానే పండగలు పర్వదినాలు యజ్ఞాలు యాగాలు గృహప్రవేశాలు దేవత కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు దేవతల యొక్క జయంతిని చాలా మనం అద్భుతంగా చేసుకుంటూ ఉంటాం అలాగనే మనకు వైశాఖ మాసలో శుద్ధ పూర్ణిమకు ఒకరోజు ముందుగా శ్రీ నరసింహస్వామి వారి యొక్క జయంతి కనుక మనం అందరము కూడా నరసింహ స్వామివారిని తులసిమాలలతో స్వామివారిని అలంకరించుకుందాం స్వామివారి ఆశీస్సులు పొందుదాం స్వామివారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొందాం అలాగనే మనకు లక్ష్మీదేవి యొక్క కృపకటాక్షం ఉంటేనే భూమండల మీద మనిషి యొక్క జీవన గమనం ఉంటుంది అంటే భక్తి అనేటువంటిది ఎప్పుడైతే మనము తత్వంలో ఉంటామో ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఉంటామో భక్తి సేవలో ఉండబడిన వారందరికీ కూడా భగవంతుడు గొడుగు పడుతూ ఉంటాడు అరాచకంలో ఉండబడిన వ్యక్తులకు పిడుగును వేస్తూ ఉంటాడు కనుక మనకందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు నిండు పుష్కలంగా ఉండగలగాలి అన్నట్లయితే అంటే మనకు శుద్ధ పంచమి నుండి బహుళ ఏకాదశి వరకు అంటే బహుళ పంచమి వరకు చంద్రుడు బాగా కనపడుతూ ఉంటాడు కొందరికి పరిస్థితి అనుకూలంగా లేని వారందరికీ కూడా ఓ చిన్న వెసులుబాటు కార్యక్రమం ఏమిటనగా రాత్రిపూట చీకటి పడ్డాక చంద్రభగవానుడు వచ్చిన తర్వాత ఒక విడలపాడే పాత్రలో ఒక గ్లాసు పచ్చిపాలు ఆవు పాలు కానీ ఏ పాలైనా కూడా ఆవు అయితే మరి శ్రేయోదాయకం ఒక గ్లాసు పచ్చిపాలు తెల్ల నువ్వులు అటుకులు నెయ్యి చక్కెర వీలైతే ముత్యము వేసి చంద్రభగవాను ఆ పాలల్లో దర్శించి ఒక ఎనిమిది సార్లు కానీ ఒక ఇరవై ఏడు సార్లు కానీ ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమ ఓం శ్రీ నరసింహస్వామినే నమో నమ అనే మంత్రాన్ని స్మరించి మన మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఆ పాలను తీర్థంగా స్వీకరించగలిగితే ఎందుకనగా దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసిన తర్వాత అందులో లక్ష్మీదేవి చంద్రభగవానుడు ఐరావతము కల్పతరువు అమృతం వచ్చిందని మనకు భేదాలు చెప్తూ ఉన్నాయి అలాంటి అమృతాన్ని ఏర్పాటు చేసుకొని చంద్రభగవాన్ని దర్శించి అలా తీర్థం తీసుకోవడం వలన సంవత్సరాంతము మనకు అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షము మనశ్శాంతి ఆయువృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా ఇంకనూ మనము అద్భుతమైనటువంటి విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గధరాసుమతి అని చెప్తూ ఉంటారు అలాగా ఇలా మనం శబ్దం చేయగానే ఓంకార శబ్దం రావడం ప్రారంభించడం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసించి ఇంట్లో దరిద్ర దరిద్రదేవితో బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి ఇళ్ళంతా సిరులతో కలకలలాడుతూ ఉంటుంది కనుక మనమందరము కూడా ఈ అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం కావాలనుకున్న వారు కింద మనం సంప్రదించినట్లయితే అక్షయపాత్రతో పాటి ఒక కాలభైరవ హోమము ఒక ఇరవై రకాల వస్తువులతో పదహారు రకాల కూరగాయలతో శాకాంబరి దిశ దిగించి మీకు పంపించడం జరుగుతుంది కనుక స్వామీర ఆశీజులు పొందుతాం అద్భుతమైన అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట ఎక్స్ అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క పరిస్థితిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నమ్మరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు చాలామంది భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతూ ఉంటారు ఎందుకు గొడవ పడుతున్నారో ఒకసారి వాళ్ళకే తెలియని పరిస్థితి ఉంటుంది జాతకంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు గ్రహ దోషాలు అలాంటప్పుడు వారిద్దరూ పాలు నీళ్ళలాగా కలిసేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది మీకు కలిగినటువంటి సంతానానికి ఆధ్యాత్మికమైనటువంటి నామాలు ఎలా పేరు పెట్టుకోవాలో తెలియచేయడం జరుగుతుంది అందరిపై శ్రీ శ్రీ స్వామి ఆశీస్ ఉండాలని కోరుకుంటాం మనకు మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా కాళాభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి కనుక మీరు జాతకం చెప్పించుకున్న వారందరికీ కూడా కాలమైన స్వామికి అర్చన హోమ కార్యక్రమాలను చేయించడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్టైశ్వర్యకి స్వాగతం పలుకుతాం అందరికీ శుభం జయం లాభం కలగలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం లోకా సమస్త సుఖినో నరసింహస్వామి దేవతార్పణమస్తు అరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి శ్రీ నరసింహస్వామి ఆశీస్సులు పొందండి